ఇప్పుడున్న సోషల్ మీడియా ప్రపంచంలో ఎవరు ఎప్పుడు వైరల్ అవుతారో చెప్పడం కష్టం. ఒక్క రోజులో జీవితాలే మారిపోతున్నాయి. ఆ పూసలమ్మే పిల్ల, కుర్చీ మడతపెట్టి తాత, పల్లీలు అమ్ముకునేవాడు, ఇలా ఎవరిని చూసుకున్నా ఒక్క రోజులోనే జీవితాలు వైరల్ అయిపోయాయి. ఇప్పుడు కూడా ఒక హీరోయిన్ బాగా ట్రెండ్ అవుతోంది. ఆమె పేరే Girija Oak. ప్రస్తుతం ఆమె పేరు సోషల్ మీడియాలో మార్మోగిపోతోంది. ఈ మరాఠీ నటి ఇటీవల ఒక ఇంటర్వ్యూలో sky blue sari, sleeveless white బ్లౌజ్లో మెరిసిన తీరు, ఆకర్షణీయమైన లుక్ యువతను విపరీతంగా ఆకట్టుకుంది. నాలుగు రోజుల క్రితం వరకు కేవలం మరాఠీ, హిందీ చిత్రాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చిన్న పాత్రలకే పరిమితమైన గిరిజ ఈ ఒక్క ఇంటర్వ్యూతో జాతీయ స్థాయిలో ట్రెండింగ్గా మారింది. ఆమె అందం, క్యూట్ స్మైల్కు తోడు ఇంటర్వ్యూలో ఆమె పంచుకున్న ఆసక్తికరమైన విషయాలు కూడా ఆమె పాపులారిటీని అమాంతం పెంచేశాయి. ఆమెకు ముప్పై ఏడేళ్లున్నప్పటికీ ఇప్పుడు వచ్చినంత గుర్తింపు యంగేజ్లో కూడా రాలేదంటే అతిశయోక్తి కాదు. Girija Oak కెరియర్ విషయానికొస్తే ఆమె మరాఠీ చిత్ర పరిశ్రమలో బాగానే పాపులర్. ఆమె ప్రముఖ మరాఠీ నటుడు గిరీష్ ఓక్ కుమార్తె. కేవలం పదిహేనేళ్ల చిన్న వయసులోనే ఆమె వెండితెరపైకి అడుగుపెట్టింది. గోస్టా చోటీ డోంగ్రేవధి, గుల్మోహర్ వంటి అనేక మరాఠీ సినిమాలలో నటించింది. ముఖ్యంగా హిందీలో ఆమె చేసిన కొన్ని పాత్రలు జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చాయి. అమీర్ ఖాన్ నటించిన తారే జమీన్ పర్ చిత్రంలో తెలుగు hero Sandeep Kishan Hindi cinema Shor in the సిటీలోనూ నటించి మెప్పించింది. ఈ చిత్రంలో సందీప్ కిషన్తో ఆమె చేసిన రొమాంటిక్ సన్నివేశాలు, లిప్ లాక్ సీన్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రెండేళ్ల కింద బాలీవుడ్ బాద్షా షారూఖ్ నటించిన బ్లాక్ బస్టర్ చిత్రం జవాన్లో కూడా కీలక పాత్రలో నటించింది. ప్రస్తుతం ఆమె కాంతారా చాప్టర్ వన్ ఫేమ్లో రాజుగా నటించిన గుల్షన్ దేవయ్యతో కలిసి థెరపీ షెరపీ అనే వెబ్ సిరీస్లో నటిస్తోంది. ఈ సిరీస్ షూటింగ్ అనుభవాల గురించి ఆమె ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూనే ఇప్పుడు ఆమెను ట్రెండింగ్ స్టార్గా మార్చింది. ఈ సిరీస్లో తన సహనటుడు గుల్షన్ దేవయ్యతో కలిసి నటించిన ఇంటిమేట్ సన్నివేశం గురించి ఆమె మాట్లాడింది. ఆ సన్నివేశంలో గుల్షన్ దేవయ్య తన కంఫర్ట్ గురించి పదహారు పదిహేడు సార్లు అడిగాడని, ఇది ఒక మహిళా నటికి ఎంతో సెక్యూర్డ్ ఫీలింగ్ ఇచ్చిందని ఆమె ప్రశంసించింది. ఇలా కేవలం ఒక ఇంటర్వ్యూ క్లిప్, అందమైన లుక్ కారణంగా Girija Oak ఇప్పుడు ఇంటర్నెట్ను షేక్ చేస్తోంది. ఆమె చెప్పిన మాటల్లోని నిజాయితీ, వృత్తి పట్ల ఆమెకున్న గౌరవం, ముఖ్యంగా గుల్షన్ దేవయ్య గురించి ఆమె చేసిన ఎమోషనల్ కామెంట్స్ నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకున్నాయి. మరాఠీ పరిశ్రమకు చెందిన ఈ టాలెంటెడ్ నటి సినిమాల కంటే ఎక్కువగా ఒక్క ఇంటర్వ్యూతో పాపులర్ అయింది. స్కై బ్లూ శారీ లేడీగా దేశవ్యాప్తంగా ఈమెకు గుర్తింపు వచ్చింది ఇప్పుడు.